మీరు 35 అంశాల దాకా వేశారు కదా ప్రజావాద్యాలు, అవి వాటిలో ముఖ్యమైన అంశాలు ఏంటి?
అవునండి. ముఖ్యమైన అంశాలు ఏంటి అని అంటే కనుక, నేను అసలు టోల్ ట్యాక్స్ ఎందుకు కట్టాలి? ఈరోజు ప్రభుత్వాలు వెహికల్ యొక్క సీసీని బేస్ చేసుకుని ట్యాక్స్ అనేది వసూలు చేస్తున్నాయండి. ఫర్ ఎగ్జాంపుల్ ఫార్చునర్ వెహికల్ ఉందండి. ఆ యొక్క ఫార్చునర్ వెహికల్లో 14% ట్యాక్స్ అనేది వసూలు చేయడం జరుగుతుందండి. 50 లక్షల రూపాయలు ఫార్చునర్ వెహికల్ ఉంటే కనుక 14% దాంట్లో అంటే అప్రాక్సిమేట్లీ 7.5 లక్షల రూపాయలు ఏమో road tax, that is called life tax also వసూలు చేస్తున్నాయి. అంటే ఏంటి, మీరు తిరగడానికి కావాల్సిన రోడ్డు వసతులు మేము కల్పిస్తున్నాము, అందుకే మేము ట్యాక్స్ వసూలు చేస్తున్నాము అని చెప్పి ప్రభుత్వాలు అంటున్నాయి. Okay, well and good. ఈ రోజు నేను అంత ట్యాక్స్ కట్టి ఆ బండి సామర్థ్యం ఎంత, నేను గంటకి 220 కిలోమీటర్ల సామర్థ్యంతో వెళ్ళగలిగే బండి, అవన్నీ ఆ టెక్నికల్ ఆస్పెక్ట్స్ అన్నీ కూడా కన్సర్న్ మినిస్ట్రీ అప్రూవ్ చేసిన తర్వాతే కదా బండి షోరూంలోకి వస్తుంది, అమ్ముతున్నారు. రైట్. నేను ఇప్పుడు ఏం చేస్తానంటే అవుటర్ రింగ్ రోడ్డు మీద 160 కిలోమీటర్లు వెళ్తానండి, 1000 రూపాయలు చలానా వస్తుందండి. మీకు నా బండికి 220 కిలోమీటర్ల సామర్థ్యంతో వెళ్ళే రోడ్డు వేయలేని చేత కానప్పుడు నా దగ్గర ట్యాక్స్ ఎందుకు తీసుకున్నావు నువ్వు, మళ్ళీ ఫైన్ వేస్తున్నావు. అదేవిధంగా ఈ రోజు మనం విజయవాడ వెళ్ళాలంటే 4 టోల్ గేట్లు దాటాలి, అప్రాక్సిమేట్ 800 రూపాయలు కట్టాలి. నేను ఏమంటానంటే, నేను కోదాడ వెళ్తాను, స్టేట్ రోడ్లో వెళ్ళాలి. నేను రామోజీ ఫిలిం సిటీ దాటి నాకు స్టేట్ రోడ్ ఎక్కడ ఉందండి? డైరెక్ట్ నేషనల్ హైవేనే ఉంది. మీరు నన్ను ఎందుకు కంపల్షన్ చేస్తున్నారు? ట్యాక్స్ కట్టాలి నేను. మరి నేను కట్టిన దానికి మీరు ఎక్కడ ప్రొవైడ్ చేస్తారు? స్టేట్ రోడ్డు చేయట్లేదు, మోసం చేస్తున్నారు. రామోజీ ఫిలిం సిటీ దాటినాక మీకు అవుటర్ రింగ్ రోడ్ స్టార్ట్ అవుతుంది. మీరు ఎక్కడికి రావాలి అని అంటే కనుక గచ్చిబౌలి రావాలి. మీరు కావాలనుకుంటే సిటీలోకి వెళ్ళి వనస్థలిపురం నుంచి, మలకపేట నుంచి, కోటి నుంచి, లకడీకాపూల్ నుంచి గచ్చిబౌలి వెళ్తారు. లేదు నేను ఫాస్ట్కి వెళ్ళాలి అనుకున్నప్పుడు అవుటర్ రింగ్ రోడ్ వెళ్తారు. అది మీ ఇష్టం, ఆప్షన్స్ are there. కానీ ఇక్కడ నేషనల్ హైవే అనేది పెట్టి స్టేట్ రోడ్ ప్రొవైడ్ చేయకుండా కంపల్షన్ చేస్తున్నారు. కాబట్టి ఇది ముమ్మాటికి కూడా ప్రభుత్వం చేస్తున్న మోసం. కాబట్టి టోల్ గేట్లు ఎత్తేయాలని చెప్పని అన్నాను. ఆ ప్రజా ప్రయోజన వ్యాజ్యం దాఖలు చేయడం జరిగింది.
ఏమొచ్చింది దాని మీద?
ఇంకా స్టిల్ పెండింగ్ ఉందండి, అది కౌంటర్లు వాటిలన్నీ పెండింగ్ ఉంది.